హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ruchula Vanam. ఈరోజు మన ఛానల్లో గులాబ్ జామున్ ఇన్స్టెంట్ మిక్స్తో Gulab Jamun Cake చేసి చూపించబోతున్నాను. ఈ కేక్ చాలా చాలా బాగుంటుంది. అందరికీ దొరికే ఇంగ్రీడియంట్స్తోనే ఇంట్లోనే ఈజీగా ఓవెన్ లేకుండానే ఎలా చేయాలో చూసేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో పావు కప్ పెరుగు, ఇంకొక పావు కప్ నెయ్యి తీసుకోవాలి. నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా లేదా బటర్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ మెజర్మెంట్స్ అన్నీ సేమ్ కప్తో తీసుకుంటే కేక్ పర్ఫెక్ట్గా వస్తుంది. తర్వాత హాఫ్ కప్ పాలు, హాఫ్ కప్ పౌడర్ షుగర్ వేసుకుని అవన్నీ బాగా కలిసేలా విస్కర్తో ఒక నిమిషం వరకు మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టుకుని దానిలో 1 cup Gulab Jamun instant mix వేసుకుని ఇలా జల్లించుకోవాలి. మళ్ళీ విస్కర్తో ఒక నిమిషం వరకు ఉండలు లేకుండా సాఫ్ట్గా వచ్చే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక దానిలో half tea spoon baking powder, పావు tea spoon baking soda, half tea spoon vanilla essence వేసుకుని అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కేక్ మౌల్డ్ తీసుకుని దానిలో కొద్దిగా నెయ్యి లేదా ఆయిల్ వేసుకుని ఇలా మంచిగా అప్లై చేసుకోవాలి. తర్వాత దానిలో కొద్దిగా మైదా పిండి లేదా గోధుమ పిండి వేసుకుని బాగా కోట్ చేసుకోవాలి. ఈ కేక్ మౌల్డ్లో మిక్స్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఇలా బ్యాటర్ని వేసుకున్నాక 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయండి. ఇందులో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే రిమూవ్ అవుతాయి. దానిపైన ఇలా నట్స్ వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ కాజు అండ్ కిస్మిస్ వేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న ఒక గిన్నె తీసుకుని దానిలో కొద్దిగా సాల్ట్ వేసుకుని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దానిలో ఒక స్టాండ్ పెట్టుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ప్రీహీట్ చేసుకోవాలి. 10 నిమిషాల తరువాత మూత తీసి మనం రెడీ చేసుకున్న కేక్ మోల్డ్ని పెట్టుకుని మూత పెట్టి ఫ్లేమ్ని లో టు మీడియంలో ఉంచి 30 నుండి 40 నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. కనీసం 20 నిమిషాల వరకు మూత ఓపెన్ చేయకుండా చూసుకోండి.
30 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒక చాకుతో ఇలా కేక్ మధ్యలో గుచ్చి చూస్తే చాకు క్లీన్గా వస్తే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. చాకు క్లీన్గా రాకుండా తడిగా వస్తే ఇంకొక 5 నిమిషాల వరకు బేక్ చేయండి. కేక్ మౌల్డ్ని బయటకు తీసి 15 నిమిషాలు అలానే ఉంచి ఇప్పుడు కేక్ డీమోల్డ్ చేసుకోవాలి. ఇలా చాకుతో రౌండ్గా తిప్పి ఇప్పుడు ఒక ప్లేట్లోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఇంకా కేక్ పైన కట్ చేసుకున్న గులాబ్ జామున్లు వేసుకుని కాజు పలుకులను వేసుకుంటే మన yummy yummy gulab jamun cake ready అయిపోతుంది. ఈ Gulab Jamun Cake మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా Ruchula Vanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక యమ్మీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం.